చంద్రబాబు తన ఉనికిని కాపాడుకోవడానికి కుప్పంలో టీడీపీలో పలువురు చేరారు అనడం హాస్యాస్పదంగా ఉందని చిత్తూరు ఎంపీ ఎన్ రెడ్డప్ప స్పష్టం చేశారు. కుప్పంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో కుప్పంలో చంద్రబాబును ఓడిస్తాం, కుప్పం ప్రజలకే మొట్టమొదటిగా నీరు ఇస్తామని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకపోతే మీ భర్తలకు అన్నం పెట్టవద్దు అని చిచ్చులు పెడుతున్నారని మండిపడ్డారు. చంద్రబాబు ఎప్పుడూ నిజాలు మాట్లాడడు అని దుయ్యబట్టారు. గత ఐదేళ్లలో కుప్పంలో అనేక అభివృద్ధి పనులు చేశాం. మేము అభివృద్ధి చేస్తుంటే చంద్రబాబు అడుగడుగునా అడ్డుపడుతున్నారని ఆరోపించారు.
ఇన్నాళ్ళు బడుగు బ బలహీన వర్గాలపైనంతా కూడా దౌర్జన్యాలు చేశారు. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు వాళ్ళందరూ అయిపోయింది. ఇక్కడ ఆఖరికి అగ్రవర్ణమైనటువంటి బ్రాహ్మణులు కూడా వదలలేదు వైసా వైకాపా నాయకులు. దీన్ని తెలుగుదేశం పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే కాకుండా మన కుప్పం ప్రాంతంలో కూడా మా పైనంతా కూడా దౌర్జన్యాలు చేశారు. ఇండ్ల మీద చెందిన బ్రాహ్మణ కుటుంబాలపైన దౌర్జన్యం చేసిరి. అయినా అది మేము కేసుల్లో, పోలీస్ స్టేషన్లో కేసుల్లో ఉంది కాబట్టి దాన్ని మేము ఏనాడు దాని ప్రస్తావన తీసుకురాలేదు. ఇప్పుడు మాత్రము ఇది ప్రపంచమంతా కూడా ఒక అర్చకుని గుడిలో కొట్టడం మేము దాన్ని తట్టుకోలేకపోతున్నాం. దాన్ని ఎందుకంటే ఆ వైకాపా పార్టీలో ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీకి టైం దగ్గర పడింది. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు. ఆ టైం వచ్చింది కాబట్టి వారికి దగ్గర పడిన టైం కాబట్టి అర్చకుల మీద కాలెత్తారు. వాళ్ళు ఖచ్చితంగా ఈసారి పూర్తి ఏమి ఒకే ఒక్క డిపాజిట్ కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇందులో ఒక బ్రాహ్మణులే కాదు, మొత్తం సర్వజనులు.
గర్భగుడిలోనే దౌర్జన్యంగా వారిని వారిపై చేయి చేసుకోవడం చాలా హేయమైన విషయం. ఇందు మూలంగా అందరికీ ప్రపంచం మొత్తము ఈ యొక్క విషయాన్ని ఖండిస్తున్నారు. ఎందుకంటే ఒక బ్రాహ్మణులు అంటే చాలా ముఖ్యమైన ప్రవృత్తిలో భగవంతుని కైంకర్యాలతో ఆ యొక్క కార్యక్రమాలు జరిపించుకుంటూ ఈ యొక్క ప్రపంచం శాంతితో బ్రతకాలని అందరూ.